తీసుకెళ్దామని వచ్చిన.
మామ ఎంత తిట్టి కొట్టినా సరే తన బిడ్డ అనుకొని ఇంట్లో అయినా పెట్టుకొని ఏదో ఒకటి చేసుకునేటోడు మామ. కానీ నువ్వు అర్ధరాత్రి రోడ్డు మీద వదిలేస్తే
ఎన్నడూ నాతో ఉంటానని అబద్ధం చెప్పావే.
నీ కాలు పట్టుకోమన్నా పట్టుకుంటా, కానీ ఇప్పుడు నాతో ఇదంతా మాట్లాడకుండా వెళ్ళిపోతే చాలా మంచిగా ఉంటుంది.
నేను ఏమని చేసి ప్రసాద్ని పిలిపిస్తా, నువ్వేమని చేసుకో అప్పుడు.
పిలిపియకపోతే అప్పుడు ఏం చేయాలా?
దాన్ని అబార్షన్ అనేది ఎట్లా చెప్పేయాలి అనేది నాకు తెలియట్లేదు. ఆ పిల్లకి చెప్తే ఏమి ఎలా రియాక్ట్ అవుతుంది నాకు తెలియదు. అబార్షన్ చెప్పేద్దాం నాడు, అబార్షన్ చెప్పేద్దాం నాడు.
నేను ఒప్పుకోను దానికి.
ఆల్మోస్ట్ 2 days అయింది Radhika ను పంపించేసి. బాగానే ఉంది హాస్టల్లో, కానీ తీసుకురావాలి కదా. రోజులు గడిచే కొద్దీ నా ప్రాబ్లం సార్ట్ అవుట్ అవుతుంది, కానీ రోజులు గడిచే కొద్దీ అమ్మాయి pregnancy పెరుగుతూనే ఉంటుంది. మంచో చెడో తెలీదు, జరిగిపోయింది. ఎవడో మోసం చేసిందని చెప్పి ఏం తెలియని పిల్లను తిట్టినా కొట్టినా, కొట్టింది ఎక్కడ నేను మెన్షన్ చేయకపోవచ్చు, కానీ చాలా కొట్టినా. నడి రోడ్ల నైట్ 2 గంటల రాత్రికి నడి రోడ్లో వదిలిపెట్టేసి వచ్చిన. మా ఫ్రెండ్ హాస్టల్ దగ్గరనే వదిలిపెట్టిన, కానీ తెలియట్లేదు ఏం ఇబ్బందులు పడుతుందో అనిపిస్తుంది. తీసుకురావడానికి వచ్చిన హాస్టల్కి తప్పో రైటో తెలీదు, Radhika ను తీసుకెళ్ళి అబార్షన్ చేయించాలని నేను డిసైడ్ అయినా. తెలియదు తన గిట వాళ్ళ ఫ్యామిలీకి తెలుసో తెలియదు ఇంకా తెలీదు. ప్రసాద్ ఇప్పటివరకు ఎక్కడుండో రిప్లై అయితే లేదు. నేను ఒక ప్రాణాన్ని తీయడము ఇదంతా నాకే తెలియట్లేదు. ఇదంతా ఎంత ఎంత పెద్ద మోసం అవుతుంది, నాకు ఎంత శాపం తగులుతా అనేది నాకే తెలియకుండా ఉంది. అసలు ఈ వీడియో చేయకుండా మొత్తం క్లోజ్ చేసి సీదా సీదా హాస్పిటల్ చూపెట్టేసి పంపించేద్దాం అనుకున్నా. బట్ ఇక్కడ ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఇన్ని వీడియోలు చేసి తర్వాత ఏమైంది, ఆ పిల్ల ఏం తప్పు చేయని పిల్లని ఇంత బదలాం చేయడం కరెక్ట్ కాదనిపించి ఈ వీడియో చేస్తున్నా. పిలుద్దాం ఒకసారి. రే కిటు, రేపు పంపిరా ఒకసారి, లేపట్లేదు నా ఫోన్. ఆహా, చాలా కాల్స్ చేసిన ఆన్సర్ చేయట్లేదు, పంపి. చెప్పు చెప్పు, మీ మామ వచ్చింది కింద ఉండు అంట, రమ్మంటుండు అని చెప్పు చాలు. అవన్నీ ఏం లేరా, పంపించేసాయి, ఏమనుకోదు, పంపించి చెప్తా. కిందనే ఉన్నా, గేట్ కాడ ఉన్నా.
ఇది పరిస్థితి. ఏం జరుగుతుందో తెలీదు. నేనైతే డిసైడ్ అయింది అది అబార్షన్ చేపిద్దామని, తర్వాత చూద్దాం. తప్పు నాకు తెలుస్తుంది, ఒక అమ్మాయికి లవ్ చేసి ఈ రోజున్న లవ్ చేసిర్రు, తప్పులు చేసిర్రు. ఇవి నేను ఆ పిల్లని నువ్వు తప్పు చేసినావు, నువ్వు బజార్ దానివి, అది ఇది ఇది చాలా గలీజ్గా మాట్లాడినా అబ్బా, చాలా గలీజ్గా మాట్లాడినా. లవ్ చేసుకున్న వాళ్ళు ఈ రోజుల్లో చేసుకుంటారు ఏదో ఒకటి, కానీ నేను అనడము తట్టుకోలేకపోయినా. నేను దగ్గర పెరిగిన పిల్ల అలాంటి తప్పులు చేసి దానిలో తీసుకోలేకపోయినా. వాళ్ళ తండ్రి పొజిషన్లో ఉన్నా కానీ వస్తుంది వస్తుంది చూడు ఇక్కడ మళ్ళీ వాళ్ళ తండ్రి పొజిషన్లో ఉన్నా ఇట్లా వాళ్ళ తండ్రి అలా అలా చేసేవాడేమో తెలియదు నాకు. ఆయమ్మా ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏం తిన్నావు?
ఎట్లా తిన్నా?
హాస్టల్లో మంచిగా ఉందా ఫుడ్?
ఎందుకు మళ్ళీ వీడియో?
తీసుకెళ్దామని వచ్చిన.
నేను రాను,
ఎందుకు?
ఉంటా ఇన్ని.
లేదు లేదు వెళ్దాం రా, ఫ్లాట్కి వెళ్దాం.
వద్దు వద్దు,
ఎందుకు?
నేను రావాలని అనుకోవట్లేదు అసలు,
అదే ఎందుకు?
అనుకోవట్లేదు నాకు అసలు. నువ్వు అంత బ్యాడ్ సిచ్యువేషన్లోనే నువ్వు వదిలేసినోడివి, ఇంకా నెక్స్ట్ టైం వదిలేయవు నన్ను మళ్ళీ అనేది ఎట్లా పెట్టుకోవాలి?
బ్యాడ్ సిచ్యువేషన్ అంటే జరిగిన సిచ్యువేషన్ అలాంటిది కదా.
ఇదంతా కాదు మమ్మ, ఫస్ట్ నా మనసు ఇరిగిపోయింది. నేను మళ్ళీ ఇంత అయిన తర్వాత కూడా నేను మళ్ళీ నీ దగ్గరికి రాలేను.
అరే
నేను నిన్ను, నువ్వు నా సొంత మామ, ఒక తండ్రిలాగా అనుకున్న దాన్ని నన్ను అర్ధరాత్రి నన్ను రోడ్ మీద వదిలేసి వెళ్ళిపోయినావు మామ.
అట్లా కాదమ్మా, తండ్రిలాగా అనుకున్నావు, మామ అనుకున్నావు.
నేను అది మాత్రం చాలా గుర్తుపెట్టుకుంటా.
అవును అవును, తండ్రిలాగా సొంత మామ అనుకున్నావు కాబట్టే కదా మళ్ళీ తీసుకెళ్దామని వచ్చిన నేను. ఆ తండ్రి పొజిషన్ అనేది పంపించుకొని ఉండే అంటే ఆ సిచ్యువేషన్ ఏంటి, ఎలా అలా సిచ్యువేషన్ ఎట్లా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పంపించకుండా ఉండాల్సింది మామ నైట్లా. ఏ సిచ్యువేషన్ అయినా అర్ధరాత్రి నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే
నీకు పెళ్లి కానీ కడుపైంది అంటే నీ తండ్రి నిన్ను ఊరుకునేవాడా? ఏమనుకునేనా?
మామ ఎంత తిట్టి కొట్టినా సరే తన బిడ్డ అనుకొని ఇంట్లో అయినా పెట్టుకొని ఏదో ఒకటి చేసుకునేటోడు మామ. కానీ నువ్వు అర్ధరాత్రి రోడ్డు మీద వదిలేస్తే
ఎన్నడూ నాతో ఉంటానని అబద్ధం చెప్పావే.
ఎవరో కూడా తెలియదు. ఒక అన్న వచ్చి మా హోమ్లో ఉందుదా అని చెప్పేసి ఆయన తీసుకొని పోయిండు.
అదంతా ఏంటో నాకు తెలుసులేమా, తీసుకెళ్ళే తెలుసు, తీసుకెళ్ళే తెలుసు.
ఏం తెలుసో ఏమో మామ, నేనైతే రావద్దని అనుకుంటున్నాను. నేను ఇప్పటికీ కూడా రానంటే అన్న ఆ రోజు అన్న నన్ను షెల్టర్ ఇచ్చిండు కాబట్టి ఈరోజు నువ్వు వచ్చినావని పొమ్మంటే ఆయన మాట మర్యాద మీద నేను నీ దగ్గరికి వచ్చిన అంతే.
ఆయన నాకు ఎట్లా తెలుసు? ఆయన నాకు ఎట్లా తెలుసు? ఆయన పేరు కృష్ణ కాదా, కిట్టు కాదా? ఆయన నాకు ఎట్లా తెలుసు?
అలా హాస్టల్లో తీసుకొని ఎట్లా పెట్టుకుని నిన్ను? ఉత్తనే పెట్టుకుంటాడా? రూపాయి కట్టంది పెట్టుకుంటాడా నేను?
ఏదో పెట్టుకుండు అని అంటే ఇప్పుడు నేను పైసలు కట్టినా కాబట్టి వాళ్ళని వీళ్ళని నైట్ నుంచి అడిగి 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 పైసలు కడితే అప్పుడు పెట్టుకుండు ఆయన.
నువ్వు ఫస్ట్ ఒక హాస్టల్ బయట ఇలా పడ్డప్పుడు వచ్చి తీసుకెళ్ళిండంటే ఎట్లా తీసుకెళ్ళిండు? ఆయనకి ఏం సంబంధం? ఆయన పేరన్నా తెలుసా నీకు? అంతా కాదు Radhika, నేను సెట్ చేయండి నిన్ను
ఏదైనా మామ నాకు ఇప్పుడు అసలు నిజంగా నా మనసు కూడా బాగాలేదు. ఇప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ నన్ను బాధ పెట్టొద్దు ప్లీజ్. నీ కాలు పట్టుకోమన్నా పట్టుకుంటా, కానీ ఇప్పుడు నాతో ఇదంతా మాట్లాడకుండా వెళ్ళిపోతే చాలా మంచిగా ఉంటుంది.
చెప్తున్నా కదా, రా వెళ్దాము, నేను చూసుకుంటా, అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేద్దాం Radhika.
నేను రాను మామ, వద్దు మామ, రాను. నేను రావాలని అనుకోవట్లేదు మామ. ఎందుకు రావాలి నేను?
ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేద్దామని చెప్పినా కదా.
ఎందుకు రావాలి? నాకు ప్రాబ్లమ్ అవసరం లేదు.
ఇప్పుడు అట్లనే కడుపు పెంచుకుంటా కూర్చుంటావా? కడుపు పెంచుకుంటావు, ఏం చేసుకుంటావు?
అది నేను చేసుకుంటా, ఎట్లయినా చేసుకుంటా. ఇంత దూరం వచ్చిన ఒక్కదాన్ని ఎవ్వరు సపోర్ట్ చేయలేదు.
ఏం చేసుకుంటావు? ఎవరు సపోర్ట్ చేయరు?
ఇంత దూరం, అవును, ఎవరు సపోర్ట్ చేయలేదు నాకు. ఇంత దూరం వచ్చినా ఇంకా కొన్ని రోజులు ఆగి నేను ఏదైనా ఒకటి చేసుకుంటా.
ఇంకా కొన్ని రోజులు అయితే డెలివరీ అయినాక చేసుకుంటావా? ఇంకొన్ని రోజులు అయితే డెలివరీ.
ఎవరు వచ్చి ఇప్పుడు మంచి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఏం చేసుకోవాలో ఏందో, నాకు నెక్స్ట్ స్టెప్ ఏందో నాకు తెలుసు. నేను క్లారిటీ మీద ఉన్నా. ఎవడు వాడిని పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవడు వాని గురించి వెతకాల్సిన అవసరం లేదు.
ఆ క్లారిటీ ఉంటే ఆ క్లారిటీ ఉండుంటే ఇంతవరకు వచ్చేదే కాదు, ఈ రోడ్ల పాలు అయ్యేదానివే కాదు.
నేను వెతుక్కొని నేను చేసుకుంటా.
కానీ ఆ క్లారిటీ లెక్కనే ఈ రోడ్ల పాలు అయినావు. కానీ
నువ్వు ఏదైనా అనుకో, ఎంతోమంది ఇవేమన్నా మాటలు, ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు, అవన్నీ లైట్ తీసుకొని నేను ఇంకా ఇంత దాకా వచ్చినా. నేను బతికే వేస్ట్ ఫస్ట్.
అవన్నీ కాదు, వెళ్దాం రా.
రాను మామ, నువ్వు ఎంత అడిగినా నేను రాను మామ.
కోపం తెప్పేక Radhika చెప్తున్నా.
నేను రావాలని అనుకోవట్లేదు ఫస్ట్. నేను నీకు ఇందాకనే చెప్పిన, నా మనసు అంతా తిరిగింది. నేను ఒక ఆ మాటలతోనే కొంచెం మనసు స్ట్రాంగ్ అయిపోయింది. నేను ఎవ్వరి మాట వినాలని అనుకోవట్లేదు.
ఇప్పుడు రానంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు? వీడా
నేను నెక్స్ట్ స్టెప్ ఏందో నేను ఆలోచించుకుంటా.
ఏం ఆలోచించుకుంటావు?
నాకంటూ ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా.
ఎప్పుడు pregnancy డెలివరీ చేసుకున్నాకనా?
ఎందుకు డెలివరీ చేసుకునేదాకా ఆగుతా?
మరి ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మీరెవ్వరు ఏం చేస్తుర్రు అసలు? నన్ను తిడుతుర్రు, నన్ను కొడుతుర్రు, అంతేగాని వానికి ఒక ఫోన్ చేయడం, వాడిని వెతకడం అది ఏమైనా చేస్తుర్రా మీరు?
సరే, తిట్టినందుకు అది నాకు తెలుసులే వెతికిందో లేదో. కానీ ఇప్పుడు తిట్టడము కొట్టడము, నువ్వు చేసిన తప్పుకు తిట్టడం కొట్టడం జరిగింది.
బాగా వెతికారు.
సరే, దానికి సారీ చెప్తున్నా, దానికి సారీ చెప్తున్నా.
అవసరం లేదు మా, నువ్వు సారీ వద్దు, నేనే నీకు సారీ చెప్తాను. వీడి నుంచి వెళ్ళిపోతా అంటే నేనే నీకు సారీ చెప్తా. నాకు అసలు ఎనర్జీ కూడా లేదు నీతోటి ఇప్పుడు మాట్లాడనీకి.
రాబో, నడు నడు పోందా, నడువని చెప్పినా.
నా అన్న చెప్పిండని వచ్చిన నేను. రాను మామ, నేను రాను, రాను మామ. నేను ఎందుకు రావాలి? నేను రానని చెప్తున్నా కదా.
కోపం తెప్పియకు, నడువు.
అందరికీ తెలుసు ఎవరెవరు ఎట్లా చేస్తుర్రో, ఈ నన్ను ఎంత టార్చర్ చేస్తుర్రో జనాలందరికీ తెలుసు.
ఎవరు టార్చర్ చేసిండు?
వాళ్ళు కూడా రేపటి నాడు మాట్లాడతారు.
టార్చర్ చేస్తుంటే ఇట్లుండేది కాదులే. కానీ చేసిన తప్పులో మీదే, చేసిన తప్పులు ఒప్పుకోకుండా ఇంకా టార్చర్.
తెలుస్తుంది మామ నువ్వు టార్చర్ చేస్తున్నావో లేదో అని.
నడు నడు,
అవును, రాను మామ, నేను రాను మామ, నేను రాను, రావాల్సిన అవసరం లేదు.
నాటకాలు
రాను మామ, నేను రానన్నప్పుడు రానని చెప్పిన. ఇప్పుడు నువ్వు పోతే నువ్వు ఏమైనా ప్రసాద్ని తీసుకొని వస్తావా?
నడు,
నువ్వు మళ్ళీ తీసుకోపోయి మళ్ళీ తిట్టి కొట్టి మళ్ళీ అందరు ముందర గలీజ్ మాటలు అన్ని నన్ను బయటకు పంపించడం తప్ప నువ్వేం చేస్తావు?
తెస్తా నడు. ప్రసాదాన్ని పిలిపిస్తున్నాడు, ప్రసాద్ పిలిపిస్తా.
ఎట్లా పిలిపిస్తావు? ఏం నుంచి అని పిలిపిస్తావు?
నేను ఏమని చేసి ప్రసాద్ని పిలిపిస్తా.
పిలిపించకపోతే అప్పుడు ఏం చేయాలా?
నువ్వేమని చేసుకో అప్పుడు.
సరే బ్యాగ్ అవన్నీ ఇన్నే ఉండని, నా లగేజ్ అంతా ఇన్నే ఉంటుంది, నేను ఒక్కదాన్ని వస్తాను.
లగేజ్ తీసుకో.
పిలిపించిన తర్వాత నేను చూసి అప్పుడు నేను లగేజ్ తెచ్చుకుంటా.
నేను ప్రసాద్ పిలిపిస్తా అన్నా పిలిపిస్తా, ఏమైనా చేసి పిలిపిస్తా.
ఏ మాట ఎట్లా నమ్మాలి నేను? నేను ఎట్లా నమ్మాలి మామ?
ఎట్లా నమ్మాలంటే ఇన్ని రోజులు కూడా ఎట్లా నమ్మినావు?
ఎట్లా నమ్మినా కాబట్టే కదా నేను రోడ్డు మీద వదిలేసినావు.
ఒకరోజు బయట. అవును, ఎందుకు వదిలేసినావు నీకు తెలుసులే. పోయి లగేజ్ తీసుకున్నావు, లగేజ్ తీసు పిలిపిస్తా అని చెప్పిన, పిలిపిస్తా అని చెప్పిన, పిలిపిస్తా అని చెప్పినా కదా.
నేను తీసుకొని రాను. నువ్వు ఫస్ట్ ప్రసాద్ని చూపించి ప్రసాద్తో మాట్లాడు. పిలిపి అని రోజు ఏం చేయాలా?
నీకు నచ్చింది చేసుకో, నీకు నచ్చింది చేసుకో.
పిలిపి అని రోజు నేను నీ దగ్గరనే ఉండ, నేను అన్నీ వదిలేసి వెళ్ళిపోతా.
వదిలేసి వెళ్ళిపోతున్నారు.
ఆ రోజు నువ్వు ఒక్క మాట మాట్లాడదు నాతోని.
మాట్లాడా, అస్సలు ఏం మాట్లాడా. లగేజ్ తీసుకొని రాపో, దగ్గరికి రా. నిజంగా పిల్ల నా పైన అరుస్తే నాకు అసలు నిజంగా ఏం లేదు. బట్ ఈ pregnancy అనేది ఎట్లా చెప్పి దాన్ని అబార్షన్ అనేది ఎట్లా చేపియాలి అనేది నాకు తెలియట్లేదు. ఆ పిల్లకి చెప్తే ఏమి ఎలా రియాక్ట్ అవుతుంది నాకు తెలియదు. ఆ పిల్ల నిజంగా నన్ను ఒక తండ్రి పొజిషన్లోనే చూసింది. ఆ తండ్రి పొజిషన్ ఉంది ఆ సొంత మామ అనుకుంది కాబట్టి నేను అబార్షన్ చేయించుకోమని చెప్తున్నా. సారీ, నేను అస్సలు తప్పుగా తీసుకున్నాను, ప్లీజ్. అవ్వట్లేదు నాతోని. ఏదో పాపం చేస్తున్నా, పాప పనులు చేస్తున్నా అనే ఫీలింగ్ వచ్చింది నాకు. ఆ పిల్లకి ఇంకా చెప్పలేదు. సీదా సీదా రూమ్కి తీసుకెళ్ళి మాట్లాడి చెప్పి హాస్పిటల్ తీసుకెళ్తా. తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు.
నువ్వు మళ్ళీ మాట మారుస్తా అంటే మాత్రం నేను అస్సలకే రాను.
ఏం మార్చా Radhika?
నువ్వు వాడికి పోయిన తర్వాత నువ్వు మళ్ళీ మాటలు మారుస్తా అది ఇది అని అంటే నేను అస్సలకే రాను.
లేదు అదే పెట్టే కూర్చో చెప్పు.
చెప్పు, నువ్వే తీసుకొచ్చింది నువ్వు కదా.
నువ్వు చెప్పాలి Radhika, ఏం చేద్దాం ఇప్పుడు నెక్స్ట్?
ప్రసాద్ గారిని తీసుకొస్తా అన్నావు, తీసుకొచ్చి మాట్లాడు. అప్పుడు కూర్చొని ఇంకా మాట్లాడతా.
ప్రశాంత్ తోలుకొద్దాం కానీ నీ హెల్త్ గురించి చెప్పు.
నా హెల్త్ బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
బాగున్నా కానీ బిడ్డ పెరగకుండా అయితే ఉండదు కదా. రోజులు గడిచకోటి బిడ్డలు పెరుగుతుంది, పాప బేబీ పెరుగుతుంది కదా.
అదే మామ వాడు వచ్చినాక నేను వానితో డిస్కషన్ చేసుకొని ఏం చేయాలో అది ఆలోచిస్తాను.
వాడు దొరకకపోతే
నువ్వు ఇందాక దొరికిపిస్తానని మాట్లాడినావు,
సరే నేను తీసుకొచ్చే బాధ్యత అన్నా తీసుకొస్తా. ఒకవేళ వాడు దొరకలేడు ఏం చేద్దాం నెక్స్ట్
అప్పుడు ఆలోచిద్దాం. కానీ దొరకకపోతే ఆలోచిద్దాం.
అంటే ఒక 2 నెలల తర్వాత దొరుకుతారు, ఒక 2 మంత్స్ తర్వాత దొరుకుతారు. అప్పుడు ఏంటి పరిస్థితి?
అప్పుడు వాడు ఏం చెప్తే అది చేస్తా.
అప్పటిదాకా అట్లనే ఉంటావా? అరే వేరే ఆప్షన్ ఏముంది Radhika ఇప్పుడు? నీకు చూసి తెలుస్తుందా? నీకు తెలియదు.
మామ మోసం చేసింది వాడా నేనా అని వాడు మోసం చేసింది, కానీ నేనైతే చేయాలని అయితే అనుకోలేదు కదా వాడిని మోసం. కాబట్టి వాని కోసం నేను ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా.
హాస్పిటల్ చెకప్కు అన్నాడు.
నేను రాను మామ, బాగానే ఉంది ఇప్పుడు.
చెకప్ చేసుకొని వచ్చినాక చూద్దాం ఫర్దర్గా ఏమవుతుంది అనేది.
ఏమొద్దు హాస్పిటల్కి, ప్రసాద్ తీసుకున్నప్పుడు పోదాం ప్రసాద్తో.
పిచ్చిలేసిందా Radhika?
వాడు వస్తేనే హాస్పిటల్కి అయినా ఏడికైనా నేను చావనైనా వస్తా, కానీ నేను వంట లేనిది నేను హాస్పిటల్కి ఏడికి రాను.
జస్ట్ చెకప్
నేను
చెకప్ చేసుకొని వద్దాము, క్యాజువల్ చెకప్ అని చెప్పిన.
చెకప్ అయినా సరే ప్రసాద్ ఉంటేనే వస్తాను నేను.
ఇప్పుడు దొరకకపోతే ఏం చేస్తావు Radhika?
ఎందుకు దొరకడు మా అమ్మ? ఈరోజు దొరకడు, రేపు దొరకడు, వారం అయినా దొరుకుతాడు కదా. అంత వరకు వెయిట్ చేస్తా,
మరి వారం రోజులు అయింది కదా ఆడు పోయి, 10 రోజుల దగ్గరకు వస్తుంది.
ఏదైనా కానీ వెయిట్ చేస్తాను నేను వాడు వచ్చేవరకు.
అబార్షన్ చెప్పిద్దాం నాడు, అబార్షన్ చెప్పిద్దాం నాడు.
నేను ఒప్పుకోను దానికి,
కథలు వాడకు Radhika, కథలు వాడకు.
ఒప్పుకొని నేను అని చెప్తున్నా. నువ్వు అబర్షన్ చెప్పి నీకు ఈడి దాకా తీసుకొచ్చినావా నన్ను?
అవును అవును, ఆ కథలు వాడకున్నాడు,
నేను చేసుకోను అసలు. నా పర్మిషన్ లేనిది ఎవరు చేయరు కూడా చేయరు.
నేను చేపిస్తున్నాడు.
చెయ్యను నేను, చేసుకోను నేను, చేసుకోను నేను అని చెప్తున్నా.
కథలు వాడకు, కథలు వాడకు, కథలు వాడకు, కథలు వాడకు అని చెప్పిన.
ఏంది కథలు కథలు ఎందుకు పడాలా? నువ్వు వీడియో పెట్టి ఇవన్నీ గలీజ్గా మాట్లాడుతూ మా అమ్మ చెప్తున్నా నేను, గలీజ్గా మాట్లాడొద్దని చెప్తున్నా.
ఏం కనుక మాట్లాడద్దు
ప్రసాద్ వచ్చినాక నువ్వు ఏమైనా మాట్లాడప్పుడు నేను పడతా. అబోషన్ గిబోషన్ అనే రైట్ నీకు లేదు. నువ్వు ఇవన్నీ మాట్లాడే అవసరం లేదు మా అమ్మ. ఫస్ట్ నువ్వు ఇవన్నీ మాట్లాడే అవసరం లేదు.
Radhika, కథలు వాడకు, ఇక్కడ రా నువ్వు, నువ్వు ఇక్కడ రా ఫస్ట్, ఇక్కడ రా నువ్వు.